వినాయకుని అంటే ఎట్లా పడితే అట్లా వేసినాం. సో అమ్మవారిది అట్లా ఉండదు, కాళికామాతది ఎంత మంచిగా చేస్తే మనకు అంత పుణ్యం దక్కుతుంది.
అమ్మా భవాని లోకాలనే.
నేను పిల్లరు ఏమైనా ముందు నుంచి ఉన్నానంటే వేనన్నే. అది అమ్మవారికైనా వినాయకునికైనా ఏది ఉన్నా మనకేంది, ఫస్ట్ వేనన్ననే.
దేవుడు పంపిన దీవెన అన్నయ్యా.
అనా వేనానా.
బోలో షేరావాలి మాతా కీ జై.
जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि।
ఇప్పుడు మీరు వచ్చారే, రేట్ ఎక్కువ చేపిస్తున్నారా, రేట్ తక్కువ చేపిస్తున్నారా?
ఇప్పుడు ఎంత తీసుకోవాల్సిందే.
సో ఇక్కడ ఉన్న అమ్మవార్లు అతి పెద్ద అమ్మవారిని, అతి బెస్ట్, అతి పెద్ద అమ్మవారిని బుకింగ్ చేసినారనమాట.
చెట్టు తలకల్లా నేను సక్కని తల్లినే.
అమ్మవారి దానికి గణేషునికి ఏమి డిఫరెన్సెస్ ఏమి సెలబ్రేషన్లో?
అంటే మొత్తం అమ్మవారికి అలాగ ఉంటుంది అన్న, మొత్తం గణేషునికి ఉన్నంత సింపుల్ ఉండదు అమ్మవారికి.
शक्ति की साधना, कर्मों की भावना तुमसे जुड़ी।
అసోసియేషన్ నేమ్ ఏం పేరు? యూత్ పేరు?
జై భవానీ యూత్ అసోసియేషన్, JBYA.
మాకు పెద్దమ్మ చిన్నమ్మ నువ్వేనమ్మా అమ్మా.
Thanks అన్న. ఫస్ట్ మమ్మల్ని కూడా ఏ రండి తమ్ముడు, మీరు మా తమ్ముళ్ళు అది ఇది అనకాసి మొత్తం ఇంట్రొడ్యూస్ చేసుకుని మనం ముందుందాం అనకాసి మాకు కూడా చాలా ఎంకరేజ్మెంట్ చేసారు. ఎంతనా?
40,000 కొట్టినా.
అన్న 40,000 అడ్వాన్స్ కొడుతుండు.
అడ్వాన్స్ అయితే complete.
Hello guys, welcome back to our channel Best of Venu.
So ఇలా వేనన్న ఛానల్ మేము ఇంట్రో కొడుతున్నాం. ఏంటంటే వేనన్న దుర్గామాత పెడుతుండు. మెల్ల అన్న వాళ్ళ ఫ్రెండ్స్ తో వెళ్ళిపోయి నిన్న బుక్ చేద్దామని చెప్పిండు ఆల్రెడీ మాతని.
నిన్ననే మనం అందరు దమ్దమ్ చేసినాం, రా అన్న బుకింగ్ చేద్దాం మళ్ళీ అయిపోతుంది అమ్మవారి బుకింగ్ మంచి మంచి.
సో ఇప్పుడు ఏం చేసిండంటే అన్న తెలియకుండా మెల్లగా వెళ్ళిపోయి ఆడ మాత కాడ టెంట్ గింటు గుడిసె గిట్ల వేపిస్తురంట. అసలు ఆడ ఏం చేస్తుండో అన్న మొత్తం ఆడికి పోయి కనుక్కుందాం, పోయి మాతని బుక్ చేసి మనం వద్దాం.
సో ఇంకొకటి ఈరోజు ఇంతకుముందు మన వినాయకుని ఎట్లా అంటే అయిపోయిందో, ఇప్పుడు అమ్మవారిది వస్తుంది. అమ్మవారిది ఇంకా ఇంకా చాలా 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 ఉంటుంది. వినాయకుని అంటే ఎట్లా పడితే అట్లా వేసినాం. సో అమ్మవారిది అట్లా ఉండదు, కాళికామాతది ఎంత మంచిగా చేస్తే మనకు అంత పుణ్యం దక్కుతుంది.
అమ్మా భవాని లోకాలనే.
మేము కూడా ఇంకా స్టార్టింగ్ మేము అందరు కొత్త టీం పెడుతున్నాం కదా, మాకు కూడా అమ్మవారి అనుగ్రహం ఉండాలని మేము కూడా దీంట్లో పాల్గొంటున్నాం.
మనకు కూడా
బ్లెస్సింగ్స్ ఉండాలి. మేము కూడా దీంట్లో ఒక అడుగు ఏదో తోచినంత ఒక అడుగు మేము కూడా వేస్తున్నాము. సో అన్న కూడా దానికి అందరికి మెయిన్ మనకి మెయిన్ పిల్లరు ఏమైనా ముందు నుంచి ఉన్నాడంటే వేనన్నే. అది అమ్మవారికైనా వినాయకునికైనా ఏది ఉన్నా మనకేంది ఫస్ట్ వేనన్ననే.
దేవుడు పంపిన దీవెన అన్నయ్యా.
బాస్ అంటుంటాం మేము ప్రేమగా. ఇప్పుడు బాస్ టెంట్ కూడా అన్ని పనులు చేసి చూస్తున్నాం అన్నమాట దగ్గర.
మొత్తం మంచిగా అన్ని చేపిస్తుండు, గుడిసె ఎట్లా కట్టిస్తుండు, హై మంచిగానే కట్టించారు. బాయ్ ఒకసారి చూపి బాయ్, అటు పోయి చూపి.
ఇంకో చూపిస్తా. సో ఇంకోటి అన్న స్పాన్సర్ ఒకటే కాదు, దగ్గర నుంచి ప్రతి ఒక్క పని చూస్తాడు. షెడ్ కాడ నుంచి అమ్మవారి నిమజ్జనం కాడ వరకు ప్రతి ఒక్కటి అన్ననే వేసుకుంటాడు. ఇప్పుడు అన్న కూడా మొత్తం గ్యాంగ్ గ్యాదర్ అయింది అక్కడ.
మొత్తం ఇక్కడ మొత్తం జేబీవై టీం అనమాట ఇది. గుడిసె కూడా వేసారు.
టీం పేరు ముందు నుంచి చెప్పు.
ఏడన్నా చూడు, ఏడన్నా ఏడన్నా కనిపిస్తలేదు చూడు, ఏడన్నా.
ఏంటో ఏమన్నా కనిపిస్తాడు అన్న? ఏడుండు అన్నా? వేనానా?
అన్న ఏమైందన్నా నిన్న మాత దేనికే పోదామని చెప్పి నువ్వు
ఏమైందన్నా? నిన్ననే బుకింగ్ అన్నావు.
నిన్న బుకింగ్ అన్నా కానీ బుకింగ్ కాలేదు. వర్షం పడలేదు అరా భయ్, మీరు వర్షం
ఇప్పుడు అన్న పోదాం నడవానా మళ్ళా?
అన్నాయుడు
చూపిరా మొత్తం చూపి మా మాత గుడి టెంపుల్.
ఇదంతా జేబీవై మా టీము, మా గల్లీ టీం.
అన్నా దానా లేట్ అయింది, ఇప్పుడే నైట్ అయింది మొత్తం. ఎప్పుడు బుకింగ్ అవుతుంది?
సో గాయ్స్ మనం అయితే ఇప్పుడు Dhoolpetకి అయితే వచ్చినాం. మనం ఏడున్నాం బాయ్? గణేశం కళాకార్ Dhoolpetకి అయితే వచ్చేసాం. మన మాటలు విన్న వాళ్ళు అయితే చూస్తున్నారు.
సో అన్నీ మస్తున్నాయి చాలా. ఇగో అన్న వాళ్ళు చూస్తున్నారు. సో మనంగానే
కాలు చూడండి గాయ్స్ ఎట్లా ఉన్నది ఖాళీ మొత్తం. బోలో శరవాలి మాతా కీ జై. ఇగో మొత్తం బెస్ట్ ఆఫ్ Venu వీడున్నాడు బాస్. సెలెక్షన్ అయితే అవుతుంది. మాతనైతే డిస్కషన్ నడుస్తుంది, చూస్తురు మళ్ళా.
దీని అంటే ప్రజెంట్ చూస్తారు ముందు నుంచి.
సెలెక్షన్ ఇదే అయిందని కూడా బాయ్ నాకు తెలిసి. సో
గర్జించే సింహముపై తల్లి చూడరో మాయమ్మ చూడరో.
जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि।
అంటే ఈ మాతను బుక్ చేసారు అనమాట. అన్న ఎంత ఏం పడ్డది, ఎంత పడ్డది అమౌంట్?
150
150 పడుతుంది. ఇది ఎప్పటి నుంచి పెడుతున్నారా అన్న?
1,50,000.
మాకు ఇయర్ గుర్తులేదు కానీ అన్న వాళ్ళు మా ఏజ్ ఉన్నప్పటి నుంచి
సో
చిన్నగా ఉన్నప్పటి నుంచి మేమే చిన్నగా ఉండే
మేము చిన్నగా ఉండే
ఇంకా పుట్టినారా పుట్టలేదా?
పుట్టలే, మేము పుట్టక నుంచే పెట్టారు అన్న వాళ్ళు.
అదే అప్పుడే అదే టైం.
అన్న వాళ్ళ పుట్ట ముందే ఆ పెద్ద అన్న వాళ్ళు యూత్ ఉన్నప్పటి నుంచి అమ్మవారిని పెడుతురంట.
అమ్మరావే తల్లి దుర్గమ్మ మాయమ్మరావే.
ఇదంటే అమ్మవారిని సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. సో అక్కడ కూడా మొత్తం షెడ్ గిడ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. నేను కూడా మా టీం రితిక్ మా టీంలో అన్న వాళ్ళతో అందరూ ఒకటే కమాండ్ అయ్యి అమ్మవారిని కూర్చోబెడుతున్నాం. సో అన్న గణేష్ దానికన్నా పెద్దగా ఉంటుంది సెలబ్రేషన్, చిన్నగా ఉంటుంది అమ్మవారిది.
మొత్తం
అంటే గణేషుని కన్నా ఒక ఎత్తు ఎక్కువనే ఉంటుంది.
అంటే నాకు ఎప్పటి నుంచో డిఫరెంట్ అన్న, అమ్మవారి దానికి గణేషునికి ఏమి డిఫరెన్సెస్ ఏమి సెలబ్రేషన్లో?
అంటే మొత్తం అమ్మవారికి అలాగ ఉంటుంది అన్న. మొత్తం గణేషునికి ఉన్నంత సింపుల్గా ఉండదు అమ్మవారికి.
शक्ति की साधना की भावना तुमसे जुड़ी है।
గణేష్ని మనం తాగి చిందులు కింద అన్నేస్తాం కానీ అమ్మవారి కాడ ఏం కుదరవా?
అమ్మవారి దగ్గర నడవదు, అప్పటికప్పుడే చూపించేస్తుంది.
ఇక అప్పుడే చూపించేస్తుంది ఇక మాత.
సో చూసినారా, అమ్మవారి దగ్గర మనం ఎంత జాగ్రత్త అంటే అంత జాగ్రత్త ఉండాలి.
మనం
ఎందుకంటే అప్పటికప్పుడే మనం ఏమైనా గలీజ్ చేసినా మనకే చూపిస్తుంది అనమాట. సో వినాయకుడు అంటే మనం ఎట్లా తాగినాం, చింది చేసినాం, అన్నీ నడిచేస్తాయి. కానీ అమ్మవారి కాడ అట్లా నడుస్తాం అనమాట, నీట్గా పద్ధతిగా అందరూ. అన్న ఒక్కో రోజు ఒక్కో శారీ కట్టి అట్లా జరుగుతాయి కదా.
డైలీ ఒక అమ్మవారి అలంకరణ ఉంటుంది. ఏదైతే అమ్మవారి అలంకరణ ఉంటుందో ఆ శారీ అదే కలర్ ఉంటుంది, సపరేట్ పూజలు కూడా ఉంటాయి. డైలీ అభిషేకాలు అన్నీ కంపల్సరీ జరుగుతాయి మన దగ్గర.
జై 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 భవానీ.
సో డైలీ డైలీ పూజలు జరుగుతాయన్నమాట. మేము కూడా ఎప్పుడు హైదరాబాద్కి వచ్చి ఎప్పుడు అమ్మవారి సెలబ్రేషన్లు ఎప్పుడు పాల్గొనలేదు. సో నేను ఫస్ట్ టైం మేము కానీ అమ్మవారి సెలబ్రేషన్లో పాల్గొనడానికి ఫస్ట్ మా వేనన్నకి, అందరం వేనన్న యూత్కి ప్రతి ఒక్కరికి thanks అన్న. ఫస్ట్ మమ్మల్ని కూడా ఏ రండి తమ్ముడు, మీరు మా తమ్ముళ్ళు అది ఇది అనకాసి మొత్తం ఇంట్రొడ్యూస్ చేసుకుని మనం ముందుందాం అనకాసి మాకు కూడా చాలా ఎంకరేజ్మెంట్ చేసారు. సో అన్న అమ్మవారు అంటే ఫిక్స్ కాదు ఇంక ఇది 100%.
100% ఇదే ఫిక్స్.
సో
ఇదే మాత ఫిక్స్.
మాట్లాడుతురు 150 చెప్పారు కదా, దానికి మాట్లాడుతున్నాం.
మే గో 150 చెప్పారంటే ఇంకా మాట్లాడుతారు, తక్కువ కావచ్చు, మేబీ ఎక్కువ అయినా ఇదే ఫిక్స్ అంటున్నారు. సో ఇక్కడ అన్ని అమ్మవార్లు చూస్తాం, చాలా హైయెస్ట్ అంటే ఇదే కోరిరు అన్నవాళ్ళు. నేను ఫస్ట్ అనుకున్నా ఇంకా అక్కడ ఇక్కడ చాలా ఉన్నాయి, చాలా సెలక్షన్లు అవుతున్నాయి అనుకున్నా. సో మన యూత్ ఎప్పటికైనా ఫస్ట్లో ఉంటుంది కాబట్టి, సో హైదరాబాద్ ఫస్ట్లో ఉంటుంది కాబట్టి, సో ఇక్కడ ఉన్న అమ్మవార్లు అతి పెద్ద అమ్మవారిని, అతి బెస్ట్ అతి పెద్ద అమ్మవారిని బుకింగ్ చేసినారనమాట.
The best
చెట్టు తలకల్లా నేను సక్కని తల్లినే.
ఇంకా రెగ్యులర్గా మేము ఇక్కడే తీసుకుంటాం. నాకు తెలిసినప్పటి నుంచి మేము చాలా ఇయర్స్ నుంచి ఇక్కడనే తీసుకుంటాం. ఎందుకంటే అమ్మవారు ఇక్కడున్నంత
Ganesh Kalakar, Ganesh Singh Kalakar,
Ganesh Singh Kalakar దగ్గర ఇక్కడ ఉన్నంత అమ్మవారు ఇంకా కళ ఎక్కడ ఉండదు.
ఫినిషింగ్
ఫినిషింగ్ కానీ అన్నీ ఈడే బాగుంటుంది కాబట్టి మేము ఇక్కడనే తీసుకుంటాం ప్రతి ఇయర్.
అన్న మన అమ్మవారు అసలు ఎక్కడ కూర్చోబెడతారు? మన యూత్ పేరేం అసలు?
మనది వచ్చేసి Banjara Hills road number 12 NBT Nagar, boring గల్లీలో ఉంటుంది.
మన అసోసియేషన్ నేమ్ ఏం పేరు అన్న? యూత్ పేరు?
జై Bhavani youth association JBYA.
JBY.
మాకు పెద్దమ్మ సిన్నమ్మ నువ్వేనమ్మా అమ్మా దండాలు.
మొత్తం బస్సులో మాకు ఒక క్రేజ్ ఉందన్న, మేము అంత గ్రాండ్గా చేస్తాం.
మళ్ళీ జేబీవై టీం అంటే మొత్తం వైబ్ అలాగే ఉంటుంది అనుకో.
సో గాయస్ మన రితిక్ వాళ్ళది అన్న వాళ్ళది సో వైబ్ వేరేలా ఉంటుంది అంటున్నారు. సో గణేష్ దానికన్నా దానికి డబల్ త్రిబుల్గా ఉంటుంది అంటున్నారు వైబు. సో మా సెలబ్రేషన్లో కూడా మన ఛానల్స్లోంచి వస్తాయి
అంతే డిస్కషన్ అవుతుంది మొత్తం మాత.
చూడవచ్చు.
మనకు మాత అయితే నచ్చింది, 2 లక్షలైనా కానీ తీసుకొని పోవాల్సిందే వీడికెళ్ళి.
వేనన్నా తలుచుకుంటే ఇంకా ఎన్ని లక్షలన్నా పెట్టవచ్చు.
క్యా నా క్యా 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 బోల్ రహే?
నేను 2 లక్షలు ఇయ్య అంటున్నా.
ఇంకెక్కువ నాన్న?
మళ్ళా ఇంకెక్కువ ఇప్పుడు మీరు వచ్చారే, రేట్ ఎక్కువ చేపిస్తున్నా, రేట్ తక్కువ చేపిస్తున్నారా?
ఇప్పుడు ఎంత అయినా తీసుకోవాల్సిందే.
అయిపోయింది, అందరు ఫిక్స్ కదా ఇక.
అందరు కూడా నచ్చేసింది అంట.
పేమెంట్ చేయమంటావా అన్న? అడ్వాన్స్ చేయాలా? ఎంత కొడదాం చూద్దాం, ఎంత లిమిట్ ఉందో చూసి అంత కొట్టా. ఒక 30 కొట్టమంటావా? 40 కొట్టేసాను. ఇవి ఎంత వస్తుందో చూస్తానా? స్కానర్ పెట్టు. స్కానర్.
సో గైస్, అన్న అయితే పేమెంట్ చేస్తుండే ఇప్పుడు. 50,000 అయితే అడ్వాన్స్ చేస్తుండే ఇప్పుడు. 50,000 అయితే కొడుతుండు. రేపు పోయేటప్పుడు మిగతా పైసలు వచ్చి.
ఎంతనా?
40,000 కొట్టినా.
అన్న 40,000 అడ్వాన్స్ కొడుతుండు.
హలో భయ్యా, ఓకే.
చాలా అమ్మవారు ఆగండి బాయ్.
అందరం గ్యాదర్ చేసినాం.
అయిపోయింది, అడ్వాన్స్ అయితే కంప్లీట్.
జై జై.
దుర్గమ్మ మా పూజలందుకోవమ్మా దుర్గమ్మ.